రిజర్వేషన్లు పెట్టాం అదే మార్గం ఏవైతే స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టాం ప్రత్యేకమైన కార్యక్రమాలకు బీసీలు తీసుకొచ్చాం ఇలాంటి కార్యక్రమాలు మీరు చూసి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఇప్పుడు కూడా నేను చెప్తున్నాం తెలుగుదేశం పార్టీకి వెన్నెముక వెనుకబడిన వర్గాలు అలాంటి వెన్నెముక అయినటువంటి వెనుకబడిన వర్గాల్ని పూర్తిగా ఆదరించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వానికి పార్టీది ఈరోజు ఎన్డీఏలో ఉన్న మిత్రపక్షాల ముగ్గురం కూడా నేను గాని మా మిత్రుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాని బిజెపి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ మేమందరం కూడా వెనుకబడిన వర్గాల కోసం పనిచేస్తున్నాం న్యాయం చేసే పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నాయి బ్రాహ్మిన్ ఫెడరేషన్ పెట్టాం రెండు వేల పదహారులో ఎంబీసీ ఫెడరేషన్ పెట్టాం ఈరోజు దగ్గర దగ్గర నూట నలభై వర్గాలు ఉన్నారు నూట నలభై కులాలున్నాయి వీళ్ళందరి కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను ఇలాంటి కార్యక్రమాలు చేసి మీరు ఎక్కడా సమావేశాలు కావాలంటే దానికి కూడా మీ అందరి కోసం జిల్లాల వారిగా బీసీ భవన్లకు శ్రీకారం చుట్టాం ప్రత్యేక ప్రణాళిక కూడా తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు చూస్తే మొట్టమొదటిసారిగా రెండు వేల ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు వెనుకబడిన